బహుజన క్లాస్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతిలో టాపర్గా నిలిచిన విద్యార్థులకు, అందుకు సహకరించిన అధ్యాపకులకు మహాత్మా జ్యోతిబా పూలే ప్రతిభా పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదు మహబూబ్ నగర్ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీయూ ఉపకులపతి జిఎన్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి వ్యక్తి జీవితంలో పదవ తరగతి అతి ముఖ్యమైందని, నిర్దిష్ట ప్రణాళికతో చదివి జీవితంలో అత్యున్నత స్థానానికి ఎదగాలని, మిమ్మల్ని టాపర్గా తీర్చిదిద్దిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను మరవకూడదని, ఈ రోజుల్లో బాగా కష్టపడి చదివే వాళ్లకు విస్తృతంగా అవకాశాలు ఉన్నాయని, అవకాశాల్ని అందిపుచ్చుకొని జీవితంలో ఎదగాలని అన్నారు. అనంతరం టాపర్గా నిలిచిన విద్యార్థులకు పురస్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ ప్రవీణ్ కుమార్, బీసీటీఏ రాష్ట్ర అధ్యక్షులు కృష్ణుడు మొదలగు వారు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసినటువంటి గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు ముందు వరుసలో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఆ, కార్యక్రమానికి విచ్చేసిన.
వెహికల్ ఎవరో వాళ్ళు కాస్త పక్కకు పెట్టాల్సిందిగా మనవి. Four eight one three
school టాపర్గా నిలిచాను. నా గోల్ నా గోల్ టీచర్ కావాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తాను.
ఎవ్రీబడి, thank ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks ఈ సార్ వాళ్ళకి అండ్ గవర్న గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ ఇంకా తల్లిదండ్రులకు అందరికీ నా మనస్ఫూర్తి ఆ, నమస్కారాలు. నేను కేజీబీవీ రూరల్ ఫోర్లు వచ్చాయి. ఇన్ని మార్కులు రావడానికి మా క్లాస్ టీచర్ నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చింది. ఇంత ఇంత జరగడానికి మా అమ్మ ఇంకా మా నాన్న, మా మా టీచర్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఎన్నో ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు. Day and night morning four o'clock నుంచి మాకు స్టడీ అవర్స్ ఉంటుండే, morning and evening night. Thank you ఇన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినందుకు.
ఆహ్వానిస్తున్నారు. Next topper J Ravi, Mahatma Jyotirao Phule residential పాఠశాల, నవాపేట్ మండల్. వారిని కూడా వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు.
ఎలక్ట్రీషియన్ గారు ఎక్కడున్నా కొద్దిగా ఈ ఫ్యాన్ బంద్ చేయాల్సిందిగా మనవి. అక్కడ జ్యోతి ప్రజ్వలన జరుగుతున్న పూజా కార్యక్రమం దగ్గర ఉన్న ఫ్యాన్ బంద్ చేయించండి.
కోరుకుంటున్నాను.
లోపల అత్యధిక మార్కులతోని ఫస్ట్ గా నిలిచారు. వారి పర్సన్ నిజానికి సెకండ్ అని చెప్పుకోవచ్చు. జె రవి విద్యార్థి మన మహాత్మా జ్యోతిబా ఫులే రెసిడెన్షియల్ పాఠశాల నవాపేట నుంచి అత్యధిక మోడల్ మార్కులు సాధించినందుకు పెద్దలచే సన్మాన కార్యక్రమం. నెక్స్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ గా తీసుకో, మొత్తం తీసుకో. మండలానికి సంబంధించిన అందరూ కూడా
చెప్పండి మేడం. అవునవును మేడం. అవునవును మేడం.
సీసీకుంట మండల్ తర్వాత అడ్డాకుల మండల్
ఓకే మేడం, వస్తాం మేడం.
విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, జిహెచ్ఎం మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా రెడీగా ఉండండి. తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో భూత్పూర్ భూత్పూర్ మండల్ వాళ్ళు మరియు బాలానగర్ బాలానగర్ మండల్ నుంచి విద్యార్థిని Maheshwari Z P H S Kanamanur, R Chandrakala Z P H S Rachala.
Engineering కావచ్చు, డాక్టర్ కావచ్చు, లా కావచ్చు, ఫార్మసీ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏ కోర్సు తీసుకున్నా కానీ మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి చదువుకోండి. ఉద్యోగం కోసమో మంచి కంపెనీలో ఒక మంచి ప్యాకేజీ రావడానికి కోసమో దృష్టిలో పెట్టుకొని ఎప్పుడూ చదవకూడదు. సో ఎప్పుడైతే మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి సబ్జెక్టు దృష్టిలో పెట్టుకొని సబ్జెక్టు నేర్చుకోవాలని ఒక దృఢ సంకల్పంతో మీరు చదువుకొని ముందుకు వెళ్తారో తప్పకుండా మీకు మంచి జీవితంలో మంచి కంపెనీలో కానీ మంచి ఉద్యోగం తప్పకుండా మీకు లభిస్తుంది. అదేవిధంగా అదే ఇవి ఎప్పుడైతే మీరు సబ్జెక్ట్ నేర్చుకొని మంచి గ్రిప్ ఎప్పుడైతే మీరు సబ్జెక్ట్ పైన సాధించగలుగుతారో లైఫ్లో తప్పకుండా మీరు సెటిల్ అవుతారు. అదేవిధంగా మీరు బీటెక్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో చాలా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ చాలా వస్తున్నాయి. మీరు అది ఏ కోర్స్ చదివినా కానీ ఇంకా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం, అంటే మీరు ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి కాబట్టి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి గ్రాడ్యుయేషన్కి వెళ్ళేసరికి అంత స్పెషలైజేషన్స్ అంటూ ఇప్పుడున్న అంత స్పెషలైజేషన్స్ ఉండవు. సపోజ్ ఒక బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివే వాళ్ళు కంప్యూటర్ సైన్సే కాదు, మీరు బీటెక్ ఎలక్ట్రికల్లో చదివి కూడా కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ చదవచ్చు. సో అటువంటి ఆప్షన్స్ బాగా వస్తున్నాయి. అదేవిధంగా మీరు ఎక్కడో హైదరాబాద్ ఢిల్లీలో వెళ్ళి ఒక ఒక పెద్ద కాలేజీలోనో ఒక నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్లో సీట్ వస్తేనే మేము ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతామనేది ఒక ఆలోచన కాకుండా, ఒకవేళ అటువంటి అవకాశం వస్తే వెల్ అండ్ గుడ్. ఈవెన్ రాకున్నా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఈరోజు ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వచ్చింది. మీరు మహబూబ్ నగర్లో ఉండి కూడా మీరు ఢిల్లీలో కండక్ట్ చేసే ఢిల్లీలో జరిగే ఐఐటి క్లాసెస్ వినొచ్చు. మీరు మహబూబ్ నగర్లో ఉండి కూడా మీరు మద్రాసులో జరుగుతున్న ఐఐటి సబ్జెక్ట్స్ వినొచ్చు. మీరు ఎక్కడున్నా కానీ మారుమూల గ్రామం నుంచి కూడా మీరు ఉన్నత ఎడ్యుకేషన్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో జరిగే క్లాసెస్ అనేది వినొచ్చు. అటువంటి అవకాశము మీకు ఉంటుంది. కాబట్టి.